Welcome to our channel. ఈరోజు మనం ఏపీ టెట్లో స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అంటే పేపర్ టూకి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు కోచింగ్కి వెళ్ళలేకపోయినా సరే మరి టెట్లో వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ ఎలా ఈజీగా గెయిన్ చేయొచ్చు అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి సంబంధించి సోషల్ అయినా, సైన్స్ అయినా, మ్యాథ్స్ అయినా, అలాగే తెలుగు, ఇంగ్లీష్ అయినా సరే మరి ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందనేది తెలుసుకుందాం. ఈ వీడియోలో ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉంటుందనేది కూడా తెలుసుకుందాం. మీకు డిఎస్సిలో జాబ్ రావాలంటే మీరు ఖచ్చితంగా టెట్లో వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అనేవి తెచ్చుకోవాలి. ఎందుకంటే మీరు ఒక సేఫ్ జోన్లో ఉంటారు. ఎందుకంటే మనకి టెట్లో వచ్చిన మార్క్స్ అనేవి ఒక ట్వంటీ పర్సెంటేజ్ వెయిటేజ్ కింద తీసి మనకి డిఎస్సిలో కలుపుతారు. కాబట్టి డిఎస్సిలో మనకి జాబ్ రావాలంటే మనకి టెట్లో కనీసం వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అయినా రావాలి. అప్పుడే మనం ఒక సేఫ్ జోన్లో ఉన్నట్టు. కాబట్టి కాబట్టి మనం వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ రావాలంటే మనం ఎలా చదవాలి, అసలు ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటనేది తెలుసుకుందాం. ముందుగా మీరు స్కూల్ అసిస్టెంట్ వాళ్ళైనా ఎస్జిటి వాళ్ళైనా ఎవరైనా సరే ముందు మీరు టెట్లో మంచి స్కోర్ సాధించాలంటే ముందు సిలబస్ ఏంటో మీకు తెలియాలి. మీకు సిలబస్లో ఉన్న అంశాలు చదివితే చాలు. కాబట్టి సిలబస్లో ఏ అంశాలు ఉన్నాయో తెలుసుకుని అవి చదివితే చాలు. కాబట్టి ఫస్ట్ మీరు వెబ్సైట్లో ఉన్న సిలబస్ని డౌన్లోడ్ చేసుకోవాలి. ఫస్ట్ మీరు వెబ్సైట్లో ఉన్న సిలబస్ని డౌన్లోడ్ చేసుకోండి. టెక్స్ట్ బుక్స్ని గ్యాదర్ చేసుకోండి. లేదు టెక్స్ట్ బుక్స్ని మేము గ్యాదర్ చేయలేకపోయాము, కొన్ని టెక్స్ట్ బుక్స్ ఉన్నాయనుకుంటే ఏదైనా మంచి మెటీరియల్ తీసుకోండి. ఏ మెటీరియల్ అయినా పర్లేదు. ఎక్కువగా అందరూ ఏ మెటీరియల్ కొనుక్కుంటున్నారో తెలుసుకుని ఆ మెటీరియలే కొనుక్కోండి. టెక్స్ట్ బుక్స్ లేకపోతే మనం ఏం చేయలేం కదా. కాబట్టి మెటీరియల్స్ కూడా మనకి టెక్స్ట్ బుక్ని ఆధారంగా చేసుకునే తయారు చేస్తారు. కాబట్టి అన్ని మెటీరియల్స్ ఒకటే కాబట్టి ఏదో ఒక మెటీరియల్ తీసుకోండి. ఇంకొక ముఖ్యమైన అంశం ఏంటంటే మీకు మీరే మంచి టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఏ సబ్జెక్ట్ అయితే బాగా వస్తుందో దానికి కొంచెం తక్కువ టైం కేటాయించుకోండి. మీకు రాని సబ్జెక్ట్ని ఎక్కువ టైం కేటాయించుకుంటూ టైం టేబుల్ని ప్రిపేర్ చేసుకోండి. ఇలా మీరు ఈ మూడు అంశాలని బాగా గుర్తుపెట్టుకోండి. మరి పేపర్ టూ ఏ అంటే స్కూల్ అసిస్టెంట్కి సంబంధించింది. దీని స్ట్రక్చర్ అలాగే కంటెంట్ ఎలా ఉంటుందనేది చూద్దాం. ఫస్ట్ సబ్జెక్ట్ వచ్చేసి చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ. ఇందులో ముప్పై ప్రశ్నలు అడుగుతారు, ముప్పై మార్కులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ వన్ తెలుగు. ఇందులో మనకి ముప్పై ప్రశ్నలు అడుగుతారు, ముప్పై మార్కులు అనేవి ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి లాంగ్వేజ్ టూ ఇంగ్లీష్. దీంట్లో కూడా ముప్పై ప్రశ్నలు అడుగుతారు, ముప్పై మార్కులు అనేవి ఉంటాయి. మరి టెట్కి మాత్రమే చైల్డ్ డెవలప్మెంట్ అంటే సైకాలజీ, లాంగ్వేజ్ వన్ తెలుగు, అలాగే ఇంగ్లీష్, ఈ మూడు కూడా కామన్. ఎవరికి అది మ్యాథ్స్ అండ్ సైన్స్ వాళ్ళకైనా, సోషల్ స్టడీస్ వాళ్ళకైనా, లేకపోతే తెలుగు వాళ్ళకైనా, ఇంగ్లీష్ వాళ్ళకైనా ఈ త్రీ సబ్జెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి. కాబట్టి చైల్డ్ డెవలప్మెంట్, తెలుగు, ఇంగ్లీష్ అనేవి అందరికీ కూడా సమానమే. మరి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే ఈ రెండు సబ్జెక్ట్స్ ఉంటాయి మనకి టెట్లో, మ్యాథ్స్ అలాగే సైన్స్ రెండు ఉంటాయి. మరి మ్యాథ్స్ నుంచి థర్టీ క్వశ్చన్స్ అడుగుతారు. మళ్ళీ థర్టీ క్వశ్చన్స్లో కూడా ఈ మ్యాథ్స్ నుంచి థర్టీ క్వశ్చన్స్ అడుగుతారు కదా, ఈ థర్టీ క్వశ్చన్స్లో కూడా ట్వంటీ ఫోర్ కంటెంట్ అయితే మిగిలిన ఆరు మెథడాలజీ.
అలాగే సైన్స్లో కూడా అంతే. మళ్ళీ సైన్స్లో థర్టీ క్వశ్చన్స్ ఉంటాయి కదా, ఆ థర్టీ క్వశ్చన్స్లో ట్వంటీ ఫోర్ ఏమో కంటెంట్ అయితే మిగిలిందేమో మెథడాలజీ. మ్యాథ్స్ నుంచి ఒక థర్టీ, సైన్స్ నుంచి ఒక థర్టీ. మళ్ళీ థర్టీలోనే మ్యాథ్స్లో ట్వంటీ ఫోర్ కంటెంట్ అయితే మిగిలిన ఆరు మెథడాలజీ. సైన్స్ కూడా అంతే, మిగిలిన ఆరు మార్కులు మెథడాలజీకి సంబంధించి. టోటల్ ఎంత? Sixty marks. కాబట్టి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకి సిక్స్టీ మార్క్స్. ఈ మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళు అసలు సోషల్ అనేది అసలు చదవాల్సిన అవసరమే లేదు. మరి సైకాలజీలోనే పెడగాజీ కూడా ఉంటుంది. ఆ పెడగాజీ అనేది మీకు సిలబస్లో ఉంటుంది. N C F two thousand five, R T E two thousand nine, N E P twenty twenty, I C T ఇవన్నీ కూడా పెడగాజీలో ఉంటాయి. కాబట్టి మీరు ఒకసారి సిలబస్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి స్కూల్ అసిస్టెంట్ సోషల్. మరి సోషల్ వాళ్ళు సైకాలజీ చదవాలి, అలాగే తెలుగు చదవాలి, ఇంగ్లీష్ చదవాలి, అలాగే సోషల్ స్టడీస్. సోషల్ స్టడీస్ తప్ప ఇంక వీళ్ళు ఏం చదవాల్సిన అవసరం లేదు. మనకి సోషల్ స్టడీస్లోనే మనకి సోషల్ స్టడీస్లోనే జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ ఉంటాయి కదా, ఇవి చదివితే చాలు. స్కూల్ అసిస్టెంట్ సోషల్ వాళ్ళు సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు అలాగే సోషల్ స్టడీస్ మాత్రం చదివితే సరిపోతుంది. ఈ సోషల్ నుంచి మొత్తం అరవై ప్రశ్నలు వస్తే కంటెంట్ అనేవి ఫార్టీ ఎయిట్ ఇస్తే సోషల్కి సంబంధించి కంటెంట్ అనేది ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఉంటే మెథడాలజీ అనేది ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది. సోషల్ స్టడీస్లో కంటెంట్ అనేది ఫార్టీ ఎయిట్ మార్క్స్ ఉంటే మరి మెథడాలజీ అనేది ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది. కాబట్టి మొత్తం ఎంత? సిక్స్టీ. ఈ స్కూల్ అసిస్టెంట్ తెలుగు అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వాళ్ళకి కూడా సేమ్ ఈ సోషల్ స్టడీస్ ఎలాగో కంటెంట్ ఫార్టీ ఎయిట్, మెథడాలజీ నుంచి ట్వెల్వ్ మార్క్స్ అనేవి ఉంటాయి. మొత్తం కౌంట్ చేస్తే వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేవి ఉంటాయి. మరి పేపర్ టూ ఏ స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యే వాళ్ళకి సైకాలజీ, తెలుగు, ఇంగ్లీష్ అనేది ఏ సబ్జెక్ట్ వాళ్ళకైనా కామన్గా ఉంటుంది. మరి మ్యాథమెటిక్స్ వాళ్ళకైతే మ్యాథ్స్, సైన్స్ కలిపి సిక్స్టీ మార్క్స్ ఇస్తారు. కాబట్టి ఈ త్రీకి ఆ సిక్స్టీ కలిపితే వన్ ఫిఫ్టీ. అలాగే సోషల్ వాళ్ళకి ఓన్లీ సోషల్ నుంచే ఇస్తారు సిక్స్టీ మార్క్స్ అనేవి, అంటే జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ వీటి నుంచి సిక్స్టీ ఇస్తారు. ఇందులో కూడా కంటెంట్ అనేది ఫార్టీ ఎయిట్ అయితే మిగిలింది మెథడాలజీ నుంచి ఇస్తారు. కాబట్టి అదే మీరు తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళైతే సేమ్ సోషల్ లాగే కంటెంట్ అనేది ఫార్టీ ఎయిట్, మెథడాలజీ అనేది twelve marks, total sixty marks. కాబట్టి మీరు కాబట్టి సోషల్ వాళ్ళు తెలుగు లేదా ఇంగ్లీష్ తీసుకున్న వాళ్ళు మ్యాథమెటిక్స్ అనేది అసలు చదవాల్సిన అవసరం లేదు. మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ ఎవరు చదవసరం లేదు. సోషల్ అలాగే తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళు చదవాల్సిన అవసరం లేదు. మ్యాథ్స్, సైన్స్ తీసుకున్న వాళ్ళైతే ఈ టూ సబ్జెక్ట్స్ అనేవి టెట్కి చదవాలి. మీకు అర్థమైంది కదా, సైన్స్ వాళ్ళకైనా, మ్యాథ్స్ వాళ్ళకైనా, సోషల్ వాళ్ళకైనా, తెలుగు వాళ్ళకైనా, ఇంగ్లీష్ వాళ్ళకైనా ఏ త్రీ సబ్జెక్ట్స్ అనేవి కామన్గా ఉంటాయి టెట్లో మాత్రం సైకాలజీ అండ్ పెడగాజీ, తెలుగు అలాగే ఇంగ్లీష్. కాబట్టి ఈ మూడు కామన్ కాబట్టి థర్టీ థర్టీ థర్టీ. మరి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళైతే మ్యాథ్స్ చదవాలి, సైన్స్ చదవాలి. మ్యాథ్స్ నుంచి ఒక థర్టీ మార్క్స్ వస్తే సైన్స్ నుంచి ఒక థర్టీ మార్క్స్ వస్తాయి. సోషల్ వాళ్ళకైతే ఓన్లీ సోషలే ఉంటుంది. వీళ్ళు మ్యాథ్స్ కానీ సైన్స్ కానీ చదవాల్సిన అవసరం ఉండదు. ఎందుకంటే మనకి సోషల్లోనే జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ ఉంటుంది కాబట్టి టోటల్ సిక్స్టీ మార్క్స్ కూడా సోషల్ నుంచే ఇస్తారు. ఆ సిక్స్టీ మార్క్స్లో కూడా ఫార్టీ ఎయిట్ కంటెంట్ ఉంటే మెథడాలజీ అనేది ట్వెల్వ్ మార్క్స్ ఉంటుంది. మరి తెలుగు, ఇంగ్లీష్ వాళ్ళకి కూడా ఇంతే, సేమ్ సోషల్ లాగే. మరి మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వాళ్ళకైతే మ్యాథమెటిక్స్ నుంచి ఒక థర్టీ, సైన్స్ నుంచి ఒక థర్టీ. ఈ థర్టీలో కూడా ట్వంటీ ఫోర్ కంటెంట్ అయితే మిగిలినవి మెథడాలజీ. కాబట్టి టెట్లో మనకి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కూడా వన్ ఫిఫ్టీ మార్క్స్ అనేది ఉంటుంది. మరి ఇది ఎగ్జామ్ ప్యాటర్న్. మీరు రకరకాల కారణాల వల్ల కోచింగ్కి వెళ్ళలేకపోయినా మీరు ఇంట్లో ఉండి కూడా వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అనేవి ఈజీగా గెయిన్ చేయొచ్చు. ఎలా అంటే ఫస్ట్ మీరు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాజీ దీని మీద బాగా ఎక్కువ ఫోకస్ చేయండి. ఎందుకంటే మీరు సైకాలజీ అనేది మీరు ఖచ్చితంగా మీరు టీచర్ ట్రైనింగ్ తీసుకునేటప్పుడు ఖచ్చితంగా చదువుతారు కాబట్టి ఇది మీకు ఒక పరిచయం ఉన్న సబ్జెక్టే. కాబట్టి మీరు ఇంకా చదివితే, మీరు మంచి మెటీరియల్ తీసుకుని చదివితే మీకు ఖచ్చితంగా అవగాహన చేసుకుంటూ చదువుతూ అలాగే అప్లై చేసుకుంటూ చదివారంటే మీరు ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ ఎక్కువ మార్కులు స్కోర్ చేసే సబ్జెక్ట్ ఏమన్నా ఉంది అంటే అది సైకాలజీయే. కాబట్టి సైకాలజీ మీద మీరు ఫస్ట్ బాగా ఫోకస్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి తెలుగు. మీరు చిన్నప్పటి నుంచి తెలుగు చదువుతారు కదా, కాబట్టి తెలుగు కూడా మీకు బాగా పరిచయం ఉన్న సబ్జెక్ట్. అలాగే ఇంగ్లీష్ కూడా మీకు తెలుగులాగే ఇంగ్లీష్ గ్రామర్ కూడా మీకు చిన్నప్పటి నుంచి కూడా తెలుసు. కాబట్టి ఈ మూడింటిని మీరు బాగా అవగాహన చేసుకుంటూ చదివితే, అంటే దానికి కొంచెం ప్రిఫరెన్స్ ఇచ్చి చదివితే ఎక్కువ మార్క్స్ తెచ్చుకునే అవకాశం మనకి త్రీ సబ్జెక్ట్స్లో ఉంది. కాబట్టి ఈజీ అండ్ మనం ఎక్కువ తెచ్చుకోవచ్చు మార్క్స్ అనేవి. మరి మిగిలిన సిక్స్టీ మార్క్స్ అయితే, మరి మిగిలిన సిక్స్టీ మార్క్స్ అంటే మీరు ఈ సబ్జెక్ట్ తీసుకున్నారు అంటే, అంటే మీరు సైన్స్ తీసుకున్నారు అంటే మీకు సైన్స్ అంటే మంచి పట్టుందని అర్థం. మరి సోషల్ తీసుకున్నారంటే మీకు సోషల్ అంటే ఇష్టమని అర్థం. కాబట్టి మీకు ఇష్టమైన సబ్జెక్ట్స్ కాబట్టి మీరు ప్రత్యేకంగా ఈ సబ్జెక్ట్స్ తీసుకున్నారు. కాబట్టి మంచి అవగాహన చేసుకుని చదివి దీనికి కూడా మీరు మంచి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మీకు ఇష్టమైన సబ్జెక్టే కాబట్టి మీరు ఇంకొంచెం ప్రయత్నం చేస్తే ఇందులో కూడా మంచి మార్క్స్ అనేవి తెచ్చుకుంటారు. ఫర్ ఎగ్జాంపుల్ మీరు సోషల్ స్టడీస్ తీసుకున్నారు. సోషల్ స్టడీస్ తీసుకున్నారంటే దాని అర్థం ఏంటి? మీకు సోషల్ స్టడీస్ అంటే బాగా ఇష్టం, లేకపోతే సోషల్ స్టడీస్ అనేవి మీకు బాగా వచ్చు కాబట్టి మీరు సోషల్ స్టడీస్ అనేవి తీసుకున్నారు. సైన్స్ అయితే సైన్స్, మ్యాథమెటిక్స్ అయితే మ్యాథమెటిక్స్. కాబట్టి మీకు వచ్చిన సబ్జెక్టే కాబట్టి దాంట్లో మీరు కొంచెం ప్రయత్నం బాగా చేస్తే, అంటే మీరు బాగా చదివితే ఎక్కువ మార్క్స్ మీరు గెయిన్ చేయగలుగుతారు. మరి ఏ క్లాస్ వరకు చదవాలంటే ఫర్ ఎగ్జాంపుల్ సోషల్ తీసుకోండి. ఈ సోషల్ వాళ్ళు మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ అసలు చదవాల్సిన అవసరం లేదు.
సైకాలజీ, తెలుగు, ఇంగ్లీషు, సోషల్ అయితే మరి క్లాస్ త్రీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంపల్సరీ చదవాలి. క్లాస్ త్రీ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదవాలి. మనకి సోషల్లో ఏముంటుంది? జాగ్రఫీ, హిస్టరీ, ఎకనామిక్స్, పాలిటిక్స్ ఉంటాయి. కాబట్టి క్లాస్ త్రీ నుంచి టెన్త్ క్లాస్ వరకు కంపల్సరీ చదివాక కొన్ని లింక్ టాపిక్స్ అనేవి ఇంటర్లో కూడా ఉంటాయి. ఖచ్చితంగా ఇంటర్మీడియట్ లెవెల్లోనే అడుగుతారు. కాబట్టి ఇంటర్లో కూడా వీటి లింక్ టాపిక్స్ ఏమున్నాయో చూసి అవి కూడా మీరు ప్రిపేర్ అవ్వాలి. ఇంకా తర్వాత వచ్చేసి మెథడాలజీ. మీరు సోషల్ మెథడాలజీ అయితే సోషల్ మెథడాలజీ చదవండి. లేదు మీది మ్యాథ్స్ అయితే మ్యాథ్స్, తెలుగు అంటే తెలుగు చదివితే సరిపోద్ది, ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ చదివితే సరిపోతుంది. ముందుగా మీరు సిలబస్ని డౌన్లోడ్ చేసుకోండి. ఎందుకంటే మీకు సిలబస్లో ఉన్న అంశాలు ఏంటి అంటే సిలబస్లో ఏ టాపిక్స్ ఉన్నాయో మీకు తెలియాలి. తర్వాత వచ్చేసి టెక్స్ట్ బుక్స్ని మీరు గ్యాదర్ చేసుకోవాలి. లేదు కుదరినప్పుడు ఏదైనా మంచి మెటీరియల్ తీసుకోండి. అందరూ ఏ మెటీరియల్ తీసుకుంటున్నారో తెలుసుకుని మీరు కూడా ఆ మెటీరియల్లే కొనుక్కోండి. తర్వాత వచ్చేసి మీకు మీరే టైం టేబుల్ ప్రిపేర్ చేసుకోండి. టైం టేబుల్లో మీకు వచ్చిన అంశాలకి తక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చి మీకు రాని సబ్జెక్ట్కి ఎక్కువ టైంని కేటాయించండి. మీకు సైకాలజీ అనేది ట్రైనింగ్ తీసుకున్నప్పుడు మీకు ఉంటుంది కాబట్టి మీకు సైకాలజీ అనేది ఈజీగా అవగాహన అవుతుంది. తర్వాత తెలుగు, ఇంగ్లీషు ఈ రెండు కూడా చిన్నప్పటి నుంచి మనకు తెలిసిన సబ్జెక్ట్సే కాబట్టి ఈ మూడింటి మీద మీరు కొంచెం ఎక్కువ ఫోకస్ చేసి అంటే డైలీ మీరు ఇవి చదువుతూ ఉంటే మీకు ఎగ్జామ్లో ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంటుంది. తర్వాత మీది ఏదైతే సబ్జెక్ట్ ఉంటుందో ఆ సబ్జెక్ట్ అనేది మీరు కొంచెం ఎక్కువగా ఫోకస్ చేస్తూ చదివితే మీకు ఖచ్చితంగా వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ అనేవి ఈజీగా గెయిన్ చేయగలుగుతారు. ఈ వీడియోలో మనం స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు వన్ ట్వంటీ ప్లస్ మార్క్స్ ఈజీగా ఎలా గెయిన్ చేయొచ్చో తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోను ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.